హాయ్ అందరికీ నమస్కారం. వీడియో మొత్తం చూడండి. ఇప్పుడు మీరు చూస్తుంది టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఉన్న ప్రాపర్టీ. ముందు రోడ్ వచ్చేసి ఇరవై ఫీట్ల రోడ్డు. సో వీడియో చూసారు ఒక లైక్ చేయండి. సో ఇది వచ్చేసి ల్యాండ్ రేట్ ప్రకారమే అమ్ముతున్న హౌస్. వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. అదేవిధంగా వీడియో చూసారు ఒక లైక్ అయితే మర్చిపోకండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది, వెస్ట్ ఫేస్ ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీ మనకు ఉప్పల్ మెట్రోకు దగ్గరలో ఉంటుంది. సో ఈ యొక్క డైమెన్షన్ వచ్చేసి నలభై నలభై ఐదు ఉంటుంది సైజ్ వచ్చేసి, మంచి డైమెన్షన్. సో ఇల్లు కూడా మీకు చాలా అంటే చాలా బాగుంటుంది. లోపల ఇలాంటి క్రాక్స్ లేవు. సో ఇల్లు అయితే చాలా బాగుంటుంది లోపల చూసినట్లయితే. సో బయట స్టెప్స్ బయట ఒక మన ఎలివేషన్ కాడ అంటే స్టెప్స్ కాడ కొంచెం బాగాలేదు, కానీ లోపల ఇల్లు మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మొత్తం ఇలాంటి క్రాక్స్ లేవు, ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఇది. సో ఇది టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఇల్లు. కింద మీకు త్రీ బిహెచ్కే ఉంటుంది. పాత ఇల్లు ఇది. ల్యాండ్ రేట్కే మనకు ప్రజెంట్ అమ్మడం జరుగుతుంది, ప్రజెంట్ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారం. సో ఇది వచ్చేసి నేను ఫైవ్ ఓ క్లాక్ వీడియో తీసాను, అందుకే మనకు లైటింగ్ ఎక్కువ లేదు. సో ఇది property two hundred square yards, dimension వచ్చేసి ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఉంటుంది. సో రేటు కూడా నెగోషియబుల్ ఉంటుంది. రేట్ వచ్చేసి కోటి నలభై ఐదు లక్షలు చెప్తున్నారు రేట్ వచ్చేసి. అయితే రేటు కూడా నెగోషియబుల్ ఉంటుంది. వన్ ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ దీని యొక్క ప్రైస్. రేటు కూడా మీకు తగ్గు నెగోషియబుల్ అవుతుంది, తగ్గుతుంది, రేటు కూడా తగ్గిస్తారు. సో ఇది బయట మనకు మొత్తము వాస్తుపరంగా ఉంటుంది. ఇది వచ్చేసి సంపు, మనకు అక్కడ బోర్ ఉంది. సో మనకు వాస్తుపరంగా మనకైతే మొత్తం ఇల్లు చుట్టూ అయితే గల్లీ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. ఇది మనకు బోడుప్పల్లో బోడుప్పల్లో ఉంది, ఉప్పల్ మెట్రో దగ్గరలో ఉంటుంది. సో రేట్ వచ్చేసి కోటి నలభై ఐదు లక్షలు, నెగోషియబుల్ కూడా ఉంటుంది. మనకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇది clear title property, two hundred square yards. ఇది ముందు రోడ్ వచ్చేసి ఇరవై ఫీట్ల రోడ్డు. ఇది ప్రాపర్టీ. ఇంకా పైన మనకు పెంట్ హౌస్ ఉంటుంది. పెంట్ హౌస్ కూడా చూపిస్తాను. సో ఇక్కడ కూడా వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. సో పైకి వెళ్ళినట్లయితే పైన పెంట్ హౌస్ ఉంటుంది మనకు, అది కూడా వన్ బిహెచ్కే ఉంటుంది. అందులో ఆల్రెడీ ఉంటున్నారు. ఇది బోడుప్పల్లో ఉంది. బోడుప్పల్ ఉప్పల్ మెట్రోకి దగ్గరలో ఉంటుంది ప్రాపర్టీ వచ్చేసి మనకు. ఉప్పల్ మెట్రో కానీ ఉప్పల్ బస్ స్టాప్కి దగ్గరలో ఉంటుంది ఇది ప్రాపర్టీ. సో పైన కూడా మీకు వన్ బిహెచ్కే ఉంటుంది పెంట్ హౌస్. రేట్ వచ్చేసి కోటి నలభై ఐదు లక్షలు, వెస్ట్ ఫేస్. రేటు కూడా తగ్గుతుంది, బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, కింద నెంబర్ ఉంటుంది. సో మీరు ఇటువంటి అప్డేట్స్ కోసం కింద మన ఛానల్ నెంబర్ ఉంటుంది, దాన్ని కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది ప్రాపర్టీ యొక్క information, two hundred square yards west face property.